హాయ్ ఫ్రూట్స్ సెయ్, ఫ్రూట్స్ సెయ్, ఫ్రూట్స్ సెయ్. ఎండాకాలంలో చల్ల చల్ల ఫ్రూట్స్ సెయ్. కప్పు పది రూపాయలు, కప్పు పది రూపాయలు. ఎవరు కావాలన్నా తీసుకోవచ్చు, రండి. దూరం నుంచి వచ్చే వాళ్ళకి తక్కువ రేటు, దగ్గర నుంచి వచ్చే వాళ్ళకి ఎక్కువ రేటు. ఫ్రూట్స్, ఫ్రూట్స్, ఫ్రూట్స్ అమ్మా, ఫ్రూట్స్, ఫ్రూట్స్.
అమ్మ, అరువు ఇస్తారా మరి?
అప్పా.
అరువు.
అరువు అరువు అంతా ఇచ్చేదప్పా. అరువు రేపు, రేపు రండి. అరువు కావాలి.
రేపమ్మా.
అరువుకు రేపు రండి.
ఈ రకంగా ఏ పని చేసినా కూడా అందులో సరదాగా ఉండేటట్టుగా చూసుకుంటాను. కొంతమంది దాన్ని ఏమనుకుంటారంటే, వాళ్ళతో సరదాగా ఉంటే వాళ్ళని ఏదో నేను కించపరిచినట్లు, వాళ్ళని ఏదో నేను తక్కువ చేసి మాట్లాడినట్లు అనుకుంటారు. అది కాదండి, వాళ్ళకి కావాల్సిందే అదన్నమాట. అది లేకనే వాళ్ళు ఇంత దూరం వచ్చారు. వాళ్ళతో ప్రేమగా, ఆప్యాయతగా, సరదాగా ఉంటే వాళ్ళు ఎంతో మురిసిపోతారనమాట. ఇప్పుడు మూర్తి అప్ప మాటలు విన్నారు కదా, నాకు ఆ రకంగా రెస్పాండ్ అవుతారు వాళ్ళు. ఇది ఇప్పుడు మన చిన్ని వీడియో. నచ్చితే లైక్ చేయండి అబ్బా, ఓకేనా? Thank you.